పౌరులు Teharan వెంటనే వీడండి అని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిలుపు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. టెహ్రాన్లో ఉన్న పౌరులు వెంటనే వెళ్లిపోవాలని సూచించారు. కెనడా వేదికగా జరుగుతున్న జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశంలో ట్రంప్ పాల్గొన్నారు. అమెరికాతో ఇరాన్ అణు ఒప్పందాన్ని అంగీకరించి ఉండాల్సిందని నొక్కి చెప్పారు. మరింత సమయం ఆలస్యం కాకముందే ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని సూచించారు. ఇప్పటికే రెండో అవకాశం ఇచ్చినట్లు గుర్తు చేశారు. నేను చెప్పిన అణు ఒప్పందంపై ఇరాన్ సంతకం చేసి ఉండాల్సిందని, ఇప్పుడు ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని, ఇది ఎంతో సిగ్గుమాలిన చర్యగా ట్రంప్ అభి అభివర్ణించారు. ఇంకాస్త సులువుగా చెప్పాలంటే ఇరాన్ అణు ఆయుధాన్ని తయారు చేయలేదు. ఇప్పటికే పదే పదే చెప్పా, అందరూ టెహ్రాన్ను ఖాళీ చేయాలని పోస్ట్ పెట్టారు. ట్రంప్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం యుద్ధం మరింత ఉద్రిక్తగా మారే ప్రమాదం లేకపోలేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం యుద్ధం నేపథ్యంలో ఇరాన్లోని పౌరులు తక్షణమే టెహ్రాన్ను వీడాలనేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై పలువురు నిపుణులు ఈ యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉన్నందునే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని పలువురు ప్రముఖులు, నిపుణులు చెప్తున్నారు.